హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ మున్నా, లైఫ్ కోచ్, బిజినెస్ కోచ్. డబ్బుకు సంబంధించినటువంటి అనేక రెమెడీస్లో మనం ఫాలో అయ్యేది యాంకర్ anchor stickers. ఇవి మెయిన్ డోర్కి, బీరువా మీదకి స్టిక్ చేస్తారు. అనేక రెమెడీస్ అయితే ఉన్నాయి డబ్బుకు సంబంధించినవి, కానీ యాంకర్ ప్రతి ఒక్కరు ప్రపంచవ్యాప్తంగా వాడే ఏకైక రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ యాంకర్. ఎవరైనా సరే, ఏ గురువు అయినా సరే, ఏ law of attraction చెప్పే గురువులైనా సరే, ఎవరైనా సరే చెప్పేది యాంకర్ పవర్ఫుల్ రెమెడీ ధనాకర్షణ కోసం. సో ఇది మెయిన్ డోర్కి ఒకటి, మీరు బీరువా మీదకి ఒకటి, లాకెట్ అయితే మెడలో ఒకటి, గోడ గడియారం అయితే ఇంట్లో పెట్టుకోండి. ఇంకా స్వస్తిక్ సింబల్స్ కూడా మీరు గడపకి స్వస్తిక్ కూడా చాలా పవర్ఫుల్ రెమెడీ ధనాకర్షణకి. గుమ్మానికి రెండు వైపులా చిన్న స్టిక్కర్స్, ఇవి మేమిచ్చే స్టిక్కర్స్ ఏవైతే ఉన్నాయో అవి హై క్వాలిటీ రేడియం స్టిక్కర్స్. ఇది three M high quality three M radium sticker. ఇది చాలా పవర్ఫుల్గా ఉంటాయి, ఎందుకంటే పవర్ఫుల్ గ్లోయింగ్గా ఉంటాయి. మనం ఇలా చూడగానే బాగా మెరుపు ఉంటుందన్నమాట. మన సబ్ కాన్షియస్ మైండ్కి మనం వాడిన రెమెడీ యొక్క రిఫ్లెక్షన్ ఉంది, మనం పదే పదే గుర్తు చేస్తూ ఉంటుంది మనం ధనాకర్షణకి ఒక మంచి రెమెడీ అయితే వాడాము అని. మీరు మెడిటేషన్, అఫర్మేషన్స్ ఇవన్నీ వాటితో పాటు ఈ ధనాకర్షణకి ధనాకర్షణకి వాడే ఈ రెమెడీ మీరు వాడినట్లయితే చాలా ఫలితం అనేది ఉంటుంది. అనేక మంది గురువులు అయితే దీని గురించి చెప్తూ ఉంటారు. ఇది మనకు చూడండి, ఇది కీ చైన్, రెండు వైపులా ఒకవైపు ఎల్లో ఎల్లో ఉంటుంది, ఒకవైపు రెడ్ రెడ్ కలర్ ఉంటుంది. ఈ కీ చైన్ మనం నిత్యం చేతిలో పట్టుకుంటూ ఉంటాం. కీ చైన్ అంటే మన బండి తాళాలకు కానీ, కార్ తాళాలకి, ఇంటి తాళాలకి పట్టుకున్నప్పుడు ఇది పాజిటివ్గా పాజిటివ్ వైబ్స్ ఉండటానికి మనం కీ చైన్ కూడా వాడతాము. ఈ కీ చైన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదంతా కలిపి ఒక సెట్ లాగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సెట్ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, మొత్తం డీటెయిల్స్ వస్తాయి. ఈ పవర్ఫుల్ రెమెడీని మీరు చాలా మంది అయితే వాడి ఉన్న వాళ్ళు కూడా దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు, ఇది వాడాం కదా ఇప్పుడు దాకా మనకి ఏం జరగలేదని. హండ్రెడ్ పర్సెంట్ ఇది పవర్ఫుల్ రెమెడీ. మీరు చేస్తున్న అఫర్మేషన్స్ లో మీరు మీ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్, మీరు పాజిటివ్ గా ఉండి ఈ రెమెడీని కనుక వాడి మీ మెడిటేషన్, అఫర్మేషన్స్ అవన్నీ కంటిన్యూగా చేసుకుంటూ ఉంటే, దాంతోపాటు మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఈ law of attraction తో పాటు మీరు యాక్షన్లోకి దిగండి. ఏ పని అయినా సరే, ఏ బిజినెస్ అయినా సరే, మీరు బిజినెస్ గురించి స్ట్రాటజీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి. ఈ law of attraction తో పాటు లా ఆఫ్ యాక్షన్లోకి మీరు ఎలా దిగాలి, ఏ బిజినెస్ చేస్తే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది, మీ బిజినెస్ సరిగ్గా నడవట్లేదా, ఎందుకు నడవట్లేదు, ఆ దానికి గల కారణాలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవడానికి అపాయింట్మెంట్ తీసుకొని పర్సనల్గా కలవండి. అసలు మీరు ఎక్కడ పొరపాటు అయితే చేస్తున్నారు, మీకు ప్రాబ్లం ఎక్కడైతే వస్తుంది అనేది పూర్తిగా మిమ్మల్ని అడిగి అనలైజ్ చేసి ఈ law of attraction ఈ విధంగా చేయండి, ఈ లా ఆఫ్ యాక్షన్ అనేది ఈ విధంగా చేయండి, అప్పుడే సక్సెస్ అవుతారు అనేది పూర్తిగా తెలియజేస్తాను. నేను కంప్లీట్గా మీకు మెడిటేషన్ చేసుకుంటూ కూర్చోండి, ఇది అయిపోతుంది, ఈ రెమెడీ వాడండి అయిపోతుంది అని చెప్పట్లేదు. యాక్చువల్గా జరగా మీరు చేయాల్సిన పని ఎక్కడో మిస్ చేస్తున్నారు, దానివల్లనే మీకు ఇప్పటి వరకు డబ్బు అనేది దూరంగా జరుగుతుంది. మీ మనీ బ్లాక్స్ అనేవి అలానే ఉన్నాయి. అంతేగాని మిమ్మల్ని విశ్వాన్ని కనెక్ట్ చేసేస్తాను, ఇక మీరు అనుకున్నదంతా అయిపోతుంది అని కాదు. ప్రతి దానికి ఒక ప్రాక్టికల్ ఉంటుంది. కష్టే ఫలి, ధైర్య సాహసే లక్ష్మి. మీరు ఎక్కడో వెనకబడుతున్నారు, మీరు ఏ విధంగా డబ్బుని పొందలేకపోతున్నారు అనేది కంప్లీట్గా తెలుసుకోవాలి. ప్రాక్టికల్గా మీరు ఆలోచించి ప్రాక్టికల్గా చేస్తేనే ఇదంతా సాధ్యము. అంతకు మించి ఒక మానసిక వ్యాధిలాగా దీన్ని మీరు పదే పదే మెడిటేషన్లు, క్లాసులు, ఇక అఫర్మేషన్లు అని కూర్చుంటే దానివల్ల జరిగేది ఏమీ ఉండదు. లా ఆఫ్ యాక్షన్లో ఇది కానీ లా ఆఫ్ అట్రాక్షన్ మీద మీకు అంత అంత ఇంట్రెస్ట్ ఉంటే, అంత క్లాసులు వినాలి వినాలి, సబ్జెక్టు తెలుసుకోవాలని ఉంటే, సబ్జెక్ట్ ఏమీ లేదు, చిన్న లాజిక్, యద్భావం తద్భవతి. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. అది కోరుకునే విధానము ఎలా, ఎంత బలంగా కోరుకోవాలి, సబ్ కాన్షియస్ మైండ్కి మీరు ఏ విధంగా ట్రైన్ చేయాలి, ఇదే సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్తో పాటు మీకు బిజినెస్ అనేది ఏంటి, ఎలా చేయాలి, ప్రతిదీ ఒక్కటి ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే, ఏ బిజినెస్ అయినా సరే, మీరు కరెక్ట్గా బిజినెస్ చేసే పద్ధతిలో చేస్తేనే సక్సెస్ అనేది వస్తుంది. బిజినెస్ అనేది ప్రాఫిట్ కోసం, లాభం కోసం చేసేది. ఒక బిజినెస్ చేస్తూ బిజినెస్ని బ్లేమ్ చేయడం కాదు. మీరు తప్పు చేసి బిజినెస్ని బ్లేమ్ చేయకూడదు. చేయాల్సిన బిజినెస్ ఏంటి, ఏ విధంగా చేస్తే సక్సెస్ అవుతాము అని తెలుసుకోండి. ఎవరో ఏదో చెప్పారు, మెడిటేషన్ చేస్తే మేము మాకు లక్షలు వచ్చేసినాయి అని అది చూసి భ్రమపడకండి. అది వాళ్ళ వెనకాల వాళ్ళు ఆల్రెడీ డబ్బులు ఉన్న వాళ్ళే ఉంటారు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసే ఉంటారు, వాళ్ళు ఆ బిజినెస్ ఆల్రెడీ కంటిన్యూ చేస్తూనే ఇలాంటి ఆ విలాసవంతమైనటువంటి ఒక ట్రిప్కి వెళ్ళినట్టు విధంగా క్లాసులకి వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, టెస్టిమోనియల్గా చెప్పేస్తూ ఉంటారు, మాకు లక్షలు ఉన్నాయి, మా కారు వచ్చింది, మాకు ఇమీడియట్గా ఇలా పది లక్షలు వచ్చినాయి, ఇలా ఇరవై లక్షలు వచ్చినాయి అంటే ఒక పేదవాడు, మధ్యతరగతి వాడు, ఈ డబ్బుకు బాగా దూరంగా ఉన్నటువంటి ఎవరైనా సరే ఇలాంటి ట్రాప్లో, ఇలాంటి భ్రమలో పడొద్దు. మీరు ఏ విధంగా ఎదగాలి, డబ్బు అనేది ఎలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుందా, ఇలా నేను రాత్రి మూడున్నరకు లేచి ఇలా మెడిటేషన్ చేశాను, పొద్దున్నే నాకు కూడా రాలేదు ఎందుకా అని ఆ మాయలో, ఆ మానసిక ఆ భ్రమలో మానసికంగా మీరు సిక్కుగా ఉండి దాన్ని నిజంగానే ఎందుకు నాకు జరగట్లేదు అని ఇంకా కృంగిపోవద్దు. దీనికి అసలైన మార్గం గురించి ఆలోచించండి. దీని గురించి కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే నా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీకు యాక్చువల్గా ఎందుకు, ఎలా, ఎందుకని జరగట్లేదు అనేది నిజం అనేది తెలుసుకోండి. నిజాలు తెలుసుకొని law of attraction అనేది చేయండి. ప్రతి దాన్ని ఆకర్షిస్తారు. అప్పుడు విశ్వంతో కనెక్ట్ అవుతారు. మీ యొక్క యాటిట్యూడ్ మారుతుంది, గ్రాటిట్యూడ్గా ఉంటారు. ఇది అసలు ఇది చేయాల్సింది. ఎవరి క్లాసులైనా వినండి, ఏదైనా వినండి, దీని వెనకాల లాజిక్ మాత్రం ఇదే ఉంటుంది. అంతేగాని ఒక ఆధ్యాత్మికంగా నేను వెళ్తున్నాను, వింటున్నాను కాబట్టి నేను చాలా ఆధ్యాత్మికంగా ఉన్నాను, దేవుని యొక్క భక్తిలో మునిగి తేలుతున్నాను అనే భ్రమలో ఉండొద్దు. ఇది ప్రతి ఒక్కరూ మెడిటేషన్, అఫర్మేషన్ ఏది చెప్పినా ఏది చేసినా చేసినా డబ్బు కోసమే చేస్తారు. మీరు మెడిటేషన్లు చేస్తున్నారు, అఫర్మేషన్లు చేస్తున్నారు, పెన్నులు తీసుకొని red colour pen, yellow colour paper మీద రాస్తున్నారు. దేనికోసం చేస్తున్నారు? ఫ్రీగా డబ్బులు వచ్చేయాలన్న ఒక తపనతో ఆ ఇదిలో చేస్తున్నారు. ఎందుకంటే డబ్బు సంపాదించడం మీకు కష్ట, మీకు భయం. ఆ భయం నుంచి బయటకు రండి. కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు అప్పుడు అప్పుడు ఇస్తుంది నేచర్. మీరు అడుగుతున్నారు కానీ నేచర్ సిద్ధంగా ఉంది ఇవ్వడానికి. దేవుడు మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. మీరు తీసుకోవడానికి మాత్రం సిద్ధపడట్లా, కేవలం అడుగుతూనే ఉన్నారు. అడిగారు, మనకు విశ్వం ఇవ్వడానికి రెడీగా ఉంది. మన కోసం పార్సల్ రెడీగా తయారు చేసి ఉండగానే మనం ఇంకోటి అడిగేస్తున్నాం. మరి మన దారిని ఇంకో దారి మన దారిలోకి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇంకొకటి చేస్తున్నాం. తీసుకోవడానికి రెడీగా ఉండట్లా, తీసుకోవట్లా. విశ్వం ఏం చేస్తుంది? దేవుడు ఏం చేస్తాడు? ఆ పార్సల్ని అలాగే పెట్టి ఉంచుతాడు. తీసుకోవడానికి సిద్ధపడట్లా. అక్కడ మనకు ఇవ్వాల్సిన పార్సల్ రెడీగా ఉంది. మనం అడిగాం, పార్సల్ రెడీ అవ్వడానికి తయారవడానికి టైం పడుతుంది కదా. మనం ఏమన్నా తెప్పించుకోవాలంటేనే అది ఎన్ని రోజులకు వస్తుంది మనకి? సేమ్ ఇక్కడ కూడా అడిగాము, దాని మీద బేస్ అయ్యి దాని మీద ఇలా చేస్తున్నాం. మనం అడిగాము, అడిగాము కరెక్టే, మనం తీసుకోవడానికి కూడా మనం సిద్ధపడాలిగా. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరికి డబ్బు వస్తుంది, చేయాల్సిన పని కరెక్ట్గా చేస్తే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది law of attraction అనేది నిజం. ఈ సబ్జెక్టు చాలా పెద్దది, పాయింట్ చిన్నదే, లాజిక్ చిన్నదే, అదే తెలుసుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు లా లా ఆఫ్ యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చెయ్యాలి.
అనేది తెలుసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో అసలు ఈ law of attraction ఏంటి, మేనిఫెస్టేషన్ ఏంటి, అఫర్మేషన్స్ ఏంటి, మరి దీంతో పాటు మనం లా ఆఫ్ యాక్షన్ ఏ విధంగా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు జై హింద్.